హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు షాకింగ్ న్యూస్, రిటైర్మెంట్ వయస్సు రెండేళ్లు పెంపు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు షాక్, రిటైర్మెంట్ వయస్సు రెండేళ్లు పెంపు. ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అలర్ట్. పదవి విరమణ వయసు పెంపుపై ఇంకా చర్చ జరుగుతూనే ఉందని చెప్పుకోవచ్చు. శీతాకాల సమావేశాల్లో దీనిపై నిర్ణయం తీసుకుంటుందని పుకార్లు వస్తున్నాయి. రిటైర్మెంట్ వయస్సు నిజంగా పెంచుతూ పెంచబోతున్నారా? వాస్తవం ఏమిటో తెలుసుకుందాం. ఇక దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమైన ఉపశమనం కలిగించే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఎనిమిదవ వేతన సంఘం పూర్తి ప్రక్రియ పూర్తవడంతో ఉద్యోగులు దానికోసం ఎదురు చూస్తున్నట్లు కూడా సమాచారం చూస్తున్నారని చెప్పుకోవచ్చు. జనవరి డిఏ ఏ స్థాయిలో ఉంటుందో అంచనాలు వేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే వారికి రిటైర్మెంట్ వయస్సు పెంచబోతున్నారనే ఇక ఈ క్రమంలోనే వారికి రిటైర్మెంట్ వయస్సు పెంచబోతున్నారనే పుకార్లు కలవరానికి గురి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక పదవీ విరమణ వయస్సును అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిశీలిస్తుందని సమాచారం. ఈ ప్రతిపాదన అమల్లోకి వస్తే మాత్రం లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు అదనంగా అదనంగా రెండు సంవత్సరాలు సర్వీస్ ఉంటుందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇప్పటికే రిటైర్మెంట్పై ప్లాన్లు వేసుకున్న వారికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. పదవి విరమణ వయస్సు పెంచ పెంచొద్దని ప్రభుత్వ ఉద్యోగ వర్గాల నుంచి వస్తున్న డిమాండ్. ఇన్నాళ్ళు ఉద్యోగ బాధ్యతలు చేసిన తమకు మరో రెండేళ్లు చేయడం కష్టంగా భావిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. మరికొందరు ఇప్పటికే అనారోగ్యం, ఇతర సమస్యలతో ఇబ్బంది పడుతున్న సమయంలో రిటైర్మెంట్ వయస్సు పెంచొద్దని విజ్ఞప్తి చేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. రిటైర్మెంట్ వయస్సు పెంచితే కొన్ని ప్రయోజనాలు ఉద్యోగులకు కూడా ఉన్నాయని తెలుసుకోవచ్చు. మరికొన్నాళ్ళు ఉద్యోగంలో ఉండడంతో పాటు మెరుగైన పెన్షన్, ఎక్కువ ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయని పేర్కొనవచ్చు.
ఇక మరికొన్నాళ్ళు అధికారిక చలామణి కావచ్చు. కేంద్ర ప్రభుత్వం రిటైర్మెంట్ వయసు పెంపు వెనుక చాలా కారణాలు ఉన్నాయని పేర్కొనవచ్చు. రిటైర్మెంట్ వయసు పెంచితే దేశ పాలన, ఆర్థిక వ్యవస్థ, ఉపాధి వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతుందని తెలుసుకోవచ్చు. అనుభవజ్ఞులైన ఉద్యోగులను మరికొన్నాళ్ళు ప్రభుత్వ సేవల్లో కొనసాగించడం ప్రభుత్వం వెనుక ఉన్న ఆలోచన. పదవి విరమణ వయసు పెంచితే ఉద్యోగులకు అదనంగా ఇరవై నాలుగు నెలల జీతం లభిస్తుందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదని చెప్పుకోవచ్చు. దీంతో ఉద్యోగులు తమ ఆర్థిక బాధ్యతలను మెరుగ్గా నెరవేర్చుకోవచ్చు. అదనంగా సర్వీసు పెరగడంతో నెలవారీ పెన్షన్, పదవి విరమణ ప్రయోజనాలు భారీగా లభిస్తాయని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదని చెప్పుకోవచ్చు. రిటైర్మెంట్ వయసు పెంచితే యువతకు యువతకు ఉద్యోగ అవకాశాలు లభించకపోవచ్చని చెప్పుకోవచ్చు. పదవి విరమణ వయసు పెంచితే కొత్త నియామకాలు ఆగిపోయే అవకాశం ఉందని యువత ఆందోళన చెందుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయస్సును అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచే ప్రతిపాదికన కేంద్రం ప్రభుత్వం ముందు అయితే ఉంది. కానీ ఈ నిర్ణయంపై ఇప్పటి వరకు ఎలాంటి ముందడుగు పడలేదు. ఇంకా ఈ అంశాన్ని పరిశీలనలో ఉంది అని చెప్పుకునే చెప్పుకోవచ్చు. కానీ రిటైర్మెంట్ వయసు పెంపుపై సాధ్యాసాధ్యాలు, మంచి చెడు ఆలోచన చేస్తుందని పేర్కొనవచ్చు. ఇక ఒక ఏడాది పాటు పదవి విరమణ వయస్సు పెంపుపై ఎలాంటి నిర్ణయం ఉండకపోవచ్చని మాత్రం తెలుసుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులకు అందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా ఎన్నో కోట్ల మంది ప్రజలకు ఈ సమాచారం చేరుకుంటుంది. అదేవిధంగా షేర్ చేయండి, మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయడం ద్వారా అందరికీ ఈ సమాచారం చేరుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సమాచారంలో విషయం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా నేను మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, శ్రేయోభిలాషులకి, మిత్రులకి అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం అనేది చాలామంది వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడి చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.